హలో మావాస్, Madharasi movie చూడడం జరిగింది. ఒక డీటెయిల్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ముందుగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే మూవీ యావరేజ్ అనిపించింది. నాకు పర్సనల్లీ ఎస్కేఎన్ అంటే చాలా ఇష్టం, కానీ మూవీలో ప్లాట్ బాగున్నా ఎగ్జిక్యూషన్ అంతగా అనిపించలేదు. ఫస్ట్ హాఫ్ హీరోని హీరోయిన్ వదిలేసింది అనే పాయింట్తో స్టార్ట్ అవుతుంది. అండ్ హీరోకు ఉన్న డిజార్డర్ కూడా కొత్తగా పెట్టారు, కానీ ఎగ్జిక్యూషన్ ఇంకొంచెం బాగుండుంటే చాలా బాగుండేది. ట్రైలర్లో చూసినట్టే గన్స్ని తమిళనాడులోకి స్మగిల్ చేయకుండా పోలీసులు ఆపుదాం అనుకుంటారు. ఇదే మెయిన్ ప్లాట్. దీంట్లోకి మన హీరో ఎలా లింక్ అయ్యాడు అనేదే మిగిలిన స్టోరీ. ఫస్ట్ హాఫ్ అయితే బాగానే వెళ్ళింది, బోర్ అనిపించలేదు, కానీ ప్రిడిక్టబుల్ స్టోరీ అని అనిపించింది. అంత పెద్ద ట్విస్ట్స్ ఏమీ మూవీలో ఉండవు, మనం ఈజీగా ప్రిడిక్ట్ చేసేస్తాం. సెకండ్ హాఫ్ కన్నా ఫస్ట్ హాఫే బాగుందేమో అనిపించింది. రొటీన్ యాక్షన్ మూవీలానే ఉంది చెప్పాలంటే, కానీ ఫైట్స్ మాత్రం చాలా బాగా కంపోజ్ చేశారు. అనిరుద్ బీజిఎం సూపర్, కానీ సలంబల సాంగ్ తప్ప ఇంకేమీ అంత బాగా లేవు సాంగ్స్ అయితే. అని టచ్ ఎక్కడో మిస్ అయింది లవ్ సాంగ్స్లో. అంటే అసలు లవ్ సాంగ్స్ అంటే అనిరుద్ ఎలా కొడతారో తెలుసు కదా, కానీ సమ్వాట్ ఆ సాంగ్స్ అంతలా ఎక్కలేదు అంతే. మాస్ బీజిఎం మాత్రం చాలా బాగా ఇచ్చారు ఈ మూవీకి. మనం ఆల్రెడీ ఇలా స్టోరీ లైన్స్ చూసేసాం. ఒక పోలీస్ మిషన్లో సంబంధం లేకుండా ఒక హీరో ఎంటర్ అవ్వడం అండ్ రెస్క్యూ చేయడం. సో అంత కొత్త స్టోరీ లైన్ అయితే ఏం కాదు. యాక్షన్ మూవీ సిస్టమ్ అయితే చూడొచ్చు. ఇంకా SKN acting super, screen presence అయితే చాలా బాగుంది. విలన్ రోల్స్ కూడా చాలా పవర్ఫుల్గా రాసుకున్నారు, మేక్ ఓవర్ కూడా చాలా బాగా రాసుకున్నారు. కానీ కొంచెం ఇంపాక్ట్ స్క్రీన్ ప్లేలో ఉండుంటే చాలా బాగుండేది అసలు. మురుగదాస్ గారి కంబ్యాక్ అని మాత్రం చెప్పలేం. మూవీలో మెసేజ్ బాగున్నా ఎగ్జిక్యూషన్ అంత బాగాలేదు. చాలా ప్రిడిక్టబుల్ స్టోరీ అనిపించింది. మూవీలో హై మూమెంట్స్ కూడా అంతలా ఏమీ లేవు. రుక్మిణి గారి స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. Sivakarthikeyan and Rukmini screen presence అయితే చాలా చాలా బాగుంది. అండ్ వాళ్ళ మధ్య కెమిస్ట్రీ కూడా చాలా బాగుంది. స్క్రీన్ ప్లే ఇంకా కొంచెం ఎంగేజింగ్గా ఉంటే మాత్రం సూపర్గా ఉండేది. Because ఎందుకంటే ఆ సినిమాటోగ్రఫీ, ఆ కలర్ గ్రేడ్ అండ్ ఆ వరల్డ్ అయితే చాలా బాగా బిల్డ్ చేశారు. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చాలా చాలా బాగా బిల్డ్ చేశారు. కానీ ఏంటంటే స్టోరీలోనే కొంచెం తగ్గింది. హీరో క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. లైక్ అందరికీ హెల్ప్ చేయాలనే పాయింట్ కానీ అండ్ ఆల్సో ఆ డిసార్డర్ కూడా చాలా బాగా పెట్టారు. నిజంగా స్క్రీన్ ప్లే ఇంకా బాగా డెవలప్ చేసి లైక్ ట్విస్ట్స్ కరెక్ట్గా పెట్టుకొని ఉంటే వేరే లెవెల్లో ఉండేది. బట్ వన్ టైం వాచబుల్ అని చెప్పొచ్చు. Thank you guys, signing off.